ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి 252 జీవో జర్నలిస్టులకు అనుకూలంగా లేదు. జర్నలిస్టుల మధ్యన వ్యత్యాసాలు ఉండే విధంగా తీసుకొచ్చినటువంటి జీవోలో సవరిస్తే బాగుంటుంది. డెస్క్ జర్నలిస్టులకు సంక్షేమ కార్డు పేరుతో కార్డును ఇవ్వడం కరెక్ట్ కాదు. జర్నలిస్టులు, డెస్క్ జర్నలిస్టులు ఇద్దరు సమాజం కొరకే పనిచేస్తున్నారు. ప్రభుత్వము విడుదల చేసినటువంటి 252 జీవో జర్నలిస్టులకు మేలు చేసే విధంగా లేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ జీవోను సవరించి డెస్క్ జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్టుల తేడా లేకుండా గతంలో ఇచ్చిన మాదిరిగానే అక్రిడేషన్ కార్డులు అందజేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వర్కింగ్ జర్నలిస్టులకు కనీస వేతనాలు ఇవ్వకపోవడం వల్ల కేవలము అక్రిడేషన్నే ప్రామాణికంగా తీసుకొని ఆర్టీసీ బస్సుల్లో తిరిగేందుకు బస్ పాస్ మాత్రమే ఉపయోగంలో ఉంది. కనీస వేతనాలు లేవు. కావున ప్రభుత్వము ఈ జీవోను సవరించి వర్కింగ్ జర్నలిస్టులకు డెస్క్ జర్నలిస్టుల మధ్యన తేడాగా ఉన్నటువంటి ఈ జీవోను రద్దు చేయాలి. వెంటనే అక్రిడేషన్ కార్డును అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ తరపున డిమాండ్ చేస్తున్నాం. జర్నలిజాన్నే వృత్తిగా నమ్ముకొని వందలాది మంది జర్నలిస్టులు మండల స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పత్రికల్లో, వివిధ ఛానళ్ళలో పనిచేస్తున్నారు. వారికి వేతనాలంటూ ఏమీ ఇవ్వడం లేదు. కనీస వేతనాల చట్టాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకువస్తే బాగుంటుంది. ఆ విధంగా చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమాన్ని కూడా కొంతవరకు మేలు చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పెన్షన్ విధానాన్ని కూడా అమలు జరుగుతున్నాయి. అదే విధానాన్ని కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాల నుండి, తెలంగాణ ఉద్యమం నుండి కూడా నిర్విరామంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు అయ్యేందుకు ప్రధాన భూమిక పోషించారు. అలాంటి జర్నలిస్టులకు ప్రత్యేకమైనటువంటి నిధిని ఏర్పాటు చేసి జర్నలిస్టుల కుటుంబాలకు మేలు చేసే విధంగా అక్రిడేషన్ కార్డు ఇవ్వడంతో పాటు వాళ్ళ కుటుంబాలకు కూడా హెల్త్ కార్డులను అందజేసినట్లయితే ఆ కుటుంబాలు కూడా ఇతర ప్రజల మాదిరిగానే మన రాష్ట్రంలో కలిసిమెలిసి ఉంటారని చెప్పేసి అభిప్రాయం.
సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమానికి మేలు చేస్తారనేటువంటి ఆశతో ఈ రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులు ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులను నిర్లక్ష్యం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను సైతం ప్రజల్లోకి తీసుకువెళ్ళి రాష్ట్ర ప్రభుత్వాలకు మేలు చేసే విధంగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు అన్యాయం జరగకుండా 252 జీవోల్లో ఉన్నటువంటి లోపాలను సవరించి జర్నలిస్టులకు సంక్షేమానికి పాటుపడి వారికి మేలు చేసే విధంగా చేయాలని చెప్పేసి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు యూనియన్ జాతీయ కమిటీ సభ్యునిగా నా యొక్క అభిప్రాయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను.